అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మే 20వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, తేదీ 2025 మే 20వ తేదీ మంగళవారం. బహుళ సప్తమి ఉదయం 5:52 వరకు ఉంటుంది. తదుపరి అష్టమి తెల్లవారుజామున 4:55 వరకు ఉంటుంది. ధనిష్టా నక్షత్రం రాత్రి 7:30 వరకు, సూర్యోదయం 5:58, సూర్యాస్తమయం 6:36. వర్జం రాత్రి 2:32 నుండి తెల్లవారుజామున 4:07 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:20 నుండి 9:11 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం పగలు 3 నుండి 4:30 వరకు ఉంటుంది. eroju subha samayam ఉదయం 10 నుండి 12 గంటల వరకు. కావున ఈరోజు కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయాలలో కుజగ్రహం యొక్క గ్రహస్థితి వలన అధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఆలోచించుట, మానసికమైన బాధలు కలిగి ఉండుట, అవమానాలు ఇత్యాది విషయాలు కలిగి ఉంటాయి. వ్యవహారములో వ్యాపారములో అధికమైన ఇబ్బందులను ఎదుర్కొనగలరు. బంధువులతో కానీ మిత్రులతో కానీ కలహాలు ఏర్పడగలవు. కుటుంబంలో కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరకుండా కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు అధికారులతో కొద్దిగా కలహాలు అనేటివి ఏర్పడగలవు. మరియు computer, editing, electrical, photography, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి మరియు ఫ్యాషన్ డిజైనింగ్ మరియు బ్యూటీషియన్ ఇత్యాది రంగం వారికి, స్త్రీలు చేసేటువంటి యొక్క వ్యాపారాలకు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి రాగలవు. మరియు నిత్యావసర వస్తువులు మరి ఎటువంటి వ్యవహారంలో ఉన్నవారికి కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు, నూనె ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మరియు మాంసాహారం వృత్తులు ఇటువంటి యొక్క వారికి కూడా ఈరోజు మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మానసికమైనటువంటి ఇబ్బందులకు గురి కాగలరు. మరి కావున గ్రహచార స్థితి బాగోలేదు కాబట్టి ఈరోజు నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర శుక్ర గ్రహముల యొక్క గ్రహానుకూలత వలన వాహన లాభం, ఉద్యోగ ప్రయత్నం నెరవేరుట, వ్యాపారములో మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలిగి ఉండుట, అధికమైన ధనలాభం కలిగి ఉండుట, మిత్రుల యొక్క కలయిక, బంధువుల కలయిక, వ్యాపార వృద్ధి, వ్యవహారంలో మంచి ఫలితాలు కలగగలవు. గృహానికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, స్త్రీలకు సంబంధించిన వస్తువులు, బంగారం, ఆభరణాలు, నగలు ఇత్యాది యొక్క వస్తువులు కొనుగోలు చేయుట ఇత్యాది శుభ ఫలితాలు మీకు ఎక్కువగా ఈరోజు కలిగి ఉంటాయి. గృహయోగం, వివాహ సిద్ధి, ప్రతి పనిలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం ఫలించగలదు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించేటువంటి గ్రహస్థితి కలదు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు రాగలవు. మరియు సినీ ఇండస్ట్రీ వారికి అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, beautician, fashion designing, tailoring, embroidery ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధగ్రహం మరియు చంద్రుని యొక్క గ్రహ విశేషము చేత బంధువర్గం వలన ఇబ్బందులు ఎక్కువగా ఉండగలవు. అధికమైన దృష్టి దోషాలు కలిగి ఉంటాయి. కావున ఎక్కువగా చెడు ఫలితాలు కలిగి అధికమైన మనోవిచారానికి గురి కాగలరు. మీరు చేస్తున్న వ్యాపారంలో తోటి వ్యాపారుల చేత కొద్దిగా విరోధాలు ఏర్పడగలవు. దాని వలన ధన రాబడికి ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా కంగారు పడుతూ ఉంటారు. చికాకులు అధికంగా ఉంటాయి. ఈరోజు ఎక్కువగా ఆందోళన కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం ఫలించగా కొద్దిగా విచారానికి లోను కాగలరు. ఉద్యోగంలో అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు కలిగి మీ యొక్క ఉద్యోగంలో కొద్దిగా భేదం అనేది కలిగి ఉంటుంది. చిరు వ్యాపారులకు, చిరు ధాన్యం వ్యాపారులకు ఈరోజు కొద్దిగా గ్రహచార స్థితి బాగుగా ఉంటుంది. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు కొద్దిగా ఈరోజు లాభసాటి యొక్క వ్యవహారం అనేది ఉంటుంది. Electrical, computer, editing, photography, direction, cine industry రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, టైలరింగ్, మగ్గం వర్క్, కిరాణం మరియు మెడికల్, విద్యారంగం వారికి మరియు నిత్యావసర వస్తువుల వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున ఎక్కువగా చికాకులు, మనస్తాపం కలిగి ఉంటారు. కావున గ్రహచార దోష నివారణ గురించి నవగ్రహాల దగ్గర ప్రదక్షిణ చేసుకొని నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి రాహు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. వ్యవహార వ్యాపారంలో అనుకూలత కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. విద్యార్థులకు ఈరోజు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి స్థానం లభించేటువంటి గ్రహచార స్థితి కలిగి ఉంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు సినీ రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. Beautician, fashion designing, tailoring, stationery, embroidery, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగం వారికి మరియు నిత్యావసర వస్తువులు అనగా కూరగాయలు, పప్పు దినుసులు, నూనె, బియ్యం ఇత్యాది యొక్క వ్యాపారం చేసేవారికి, నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయాదుల వారికి, డైరీ ఫామ్, పాల ఉత్పత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Sri Lanka, Indonesia, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు మంచి గ్రహచార స్థితి కలదు. కావున అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో అనుకోని విధంగా ధనలాభం అనేది కలగగలదు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. కుటుంబంలో కలతలన్నీ తొలగిపోయి సుఖమైన దాంపత్య జీవనం గడపగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ఉన్నతమైనటువంటి పదవి లభించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. షేర్ మార్కెట్ రంగంలో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ అధికమైనటువంటి భూ వ్యవహార వ్యాపారాల వలన మంచి ఫలితాలు కలగగలవు. Electrical, computer, mechanic, photography, editing ఇత్యాది రంగం వారికి మరియు beautician, tailoring, embroidery, fashion designing ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు కిరాణం మరియు మెడికల్ విద్యారంగం వారికి, చిరు వ్యాపారులకు, చిరుధాన్యం వ్యాపారాలు చేసేవారికి, పాడి పరిశ్రమదారులకు మరియు నిత్యావసర వస్తువులు వ్యాపారులకు, నాన్ వెజ్ ఇత్యాది వ్యాపారులకు మరియు పశువుల పెంపకం ఇత్యాది యొక్క వ్యాపారులకు అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి మంచి ధనలాభం అనేది కలిగి ఉండగలరు. మరియు స్టీలు, ఇత్తడి, రాగి మరియు బంగారం, వెండి వ్యాపారం చేసేవారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరి కావున విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహబలం బాగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో బుధుని యొక్క శుభ దృష్టి వలన మీరు చేసేటువంటి ఒక పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మీరు అనుకున్నటువంటి ఒక వ్యవహారంలో, వ్యాపారంలో కావలసిన ధనప్రాప్తి అనేది మీకు కలుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా ఈరోజు మంచి ఆరోగ్యంతో ఉండి సుఖంగా ఉండగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభం అనేది కలిగి ఉంటుంది. అంటే మంచి స్థానం అనేది మీకు కలగగలదు. చేనేత వస్త్ర వ్యాపారాలు మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు, చిరు వ్యాపారులకు, ధాన్యం వ్యాపారులకు, ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ, డైరెక్షన్ మరియు సినీ ఇండస్ట్రీ వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు beautician, tailoring, embroidery, fashion designing, fabrication, stationery, కిరాణం ఇత్యాది మెడికల్ విద్యారంగం వారికి మరియు నిత్యావసర వస్తువులు వ్యాపారులకు మరియు చేతి వృత్తుల వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి జీవనం అనేది ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. మీ యొక్క వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. గ్రహచార స్థితి బాగుగా ఉన్నా కానీ కొద్దిగా మనశ్శాంతి అనేది లేకుండా ఉంటారు. ప్రతి విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉండగలవు. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. విద్యారంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉండి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Sri Lanka, Dubai, Malaysia, Australia ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు వృత్తిలో కానీ, వ్యాపారం చేసేవారు కానీ, విద్యారంగంలో ఉన్నవారు కానీ, మరి వ్యవహారంలో ఉన్నవారికి కానీ అధికమైనటువంటి ఒక ధన సంపాదన కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి భూ వ్యవహారం వలన కొద్దిగా గ్రహచార స్థితి బావుగా లేనందున అధికమైన నష్టం అనేది కలుగుతుంది. మీరు అనుకున్న ఫలితాలు రాక కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి అధికమైన ఆందోళన, విచారం కలిగి ఉంటారు. భయం అనేది ఎక్కువగా ఉంటుంది. చిన్న విషయానికి ఎక్కువగా కంగారు పడిపోతూ ఉంటారు. వ్యవహార మూలకంగా అధికమైన ధన నష్టం కలగగలదు. బంధువుల వలన కానీ, మిత్రుల వలన కానీ కొద్దిగా ఇబ్బందులు ఏర్పడగలవు. బయట విషయాల వలన ఇంట్లో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఈరోజు మధ్యాహ్నం వరకు గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి మధ్యాహ్నం లోపల ఎటువంటి యొక్క నూతన వ్యాపారం ప్రారంభం చేయకూడదు. చంద్రగ్రహచార స్థితి వలన ఎక్కువగా నష్టపోవలసి వస్తుంది. ప్రతి పనిలో వ్యతిరేకమైన ఫలితాలు కలిగి గ్రహచార స్థితి అని కలిగి ఉంటుంది. దాని వలన ఎక్కువగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో చాలా నష్టాలు రాగలవు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, beautician, fashion designing, embroidery, tailoring, stationery, మగ్గం వర్క్, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి చెడు ఫలితాలు కొద్దిగా ఎదురవుతూ ఉంటాయి. మరియు నిత్య వ్యాపారాలు చేసేవారికి, నిత్యావసర సరుకులు అమ్మేవారికి, నాన్ వెజ్ ఇత్యాది యొక్క వ్యాపారం చేసేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. వీరికి గ్రహచార విశేషం చేత అనుకున్న పనులు సకాలంలో కాగలవు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఉన్నాయి. మరియు ఎన్నడూ లేని విధంగా ఈరోజు సంతోషంలో ఉండగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. నిత్యావసర వస్తువుల వ్యాపారులకు మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు beautician, embroidery, fashion designing, stationery, కిరాణం, మెడికల్ ఇత్యాది రంగం వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైన ధనాదాయం అనేది కలగగలదు. మరియు పప్పు దినుసుల వారికి, కూరగాయలు, ఆకుకూరల వారికి, నాన్ వెజ్ ఇత్యాది వ్యాపారులకు ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన చక్కని ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు అనగా France, America, Indonesia, Dubai, Australia, Sri Lanka, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉన్నందున అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ధనం విషయంలో కానీ వ్యవహారం విషయంలో కానీ కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగగలవు. దాని వలన మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుంది. బంధువులతో కానీ మిత్రులతో కానీ అనేక రకాలుగా గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా కలవు. ఎంత వినయంగా ఉంటే అంత మంచిది. ఎవరి జోలికి వెళ్లకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కువగా చెడు దృష్టి కలిగి ఉన్నారు కావున అధికమైనటువంటి శరీర నీరసం అనేది కలిగి ఉంటుంది.
వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక అధికమైన ధన నష్టం కలిగేటువంటి గ్రహచార స్థితి ఈరోజు కలదు. మీరు చేస్తున్న పనిలో ఎక్కువగా ఆటంకాలు కలిగి ఉంటాయి. Electrical, computer, mechanic, photography, direction, cine industry ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలిగి ఎక్కువగా విచారం కలిగి ఉంటారు. మరియు నిత్యావసర వస్తువులు వ్యాపారం చేసేవారికి మరియు నాన్ వెజ్ పదార్థాలు మాంసాహార వృత్తుల వారికి మరియు స్టీలు, ఇత్తడి, రాగి వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కాబట్టి కావున మీరు చేయవలసిన పని శని మరియు కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు మరియు కందులు దానం చేసిన మంచి ఫలితాలు రాగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మీ యొక్క వ్యవహారములో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అతి శుభప్రదమైనటువంటి రోజు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. ధార్మికమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనటం వలన అందరికీ మంచి చేయాలి అనే ఆలోచనలో ఉండుట వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. బంధుమిత్రుల వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఆకస్మికమైన ధనలాభం కలుగజేసేటువంటి యొక్క గ్రహస్థితి కలదు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మీకు అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విద్యా ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు beautician, fashion designing, embroidery, stationery, కిరాణం ఇత్యాది యొక్క రంగంలో వారికి మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి మంచి ధనలాభం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా రాగలవు. అన్ని రంగంలో వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Singapore, Australia, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన అన్ని రంగాల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క శుభ సంచారం వలన మీరు ఎటువంటి పనిలో ఉన్నా ఆ యొక్క పనిలో మీకు విజయం అనేది లభించగలదు. అధికమైనటువంటి ఒక సంతోషం కలిగి ఉంటారు. మీకు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వస్తువులు కొనుగోలు చేయుట ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మీకు మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా అక్కడ మీకు గౌరవం అనేది కలిగి ఉంటుంది. మరి ఈరోజు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉండగలవు. మరియు ప్రతిరోజు నిత్య వ్యాపారస్తులకు అనగా ప్రతిరోజు నిత్య సరుకులు అమ్మేటువంటి వారికి పూలు కానీ పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు మరియు పప్పు దినుసులు ఇత్యాది యొక్క సరుకులు క్రయ విక్రయాదుల వారికి మరియు మాంసాహార వృత్తుల వారికి అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మరియు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో వారికి మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.